వృషభ రాశి వారికి మార్చి 10వ తేదీ ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి మొదలు 90 రోజుల పాటుగా మీకు జరగబోయేది తెలిస్తే ఇరుగు పొరుగు వారు ఆశ్చర్యపోతారు. జరగబోయేది ఇదే. వృషభ రాశి వారికి మార్చి 10వ తేదీ ఎంతో శక్తివంతమైనటువంటి మతత్రయ ఏకాదశి తర్వాత నుండి కూడా 90 రోజుల పాటుగా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా అదృష్టం కలిసి వస్తుంది, అన్నీ కూడా ఇప్పుడే మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం భవిష్యత్ ప్రణాళికలు రచిస్తారు. మనసు చెడు పనుల మీదకు మళ్ళుతుంది కనుక జాగ్రత్త. అధికారులతో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అనవసర ధనం వ్యయం కలిగే సూచనలు ఉన్నాయి. హనుమంతుడిని ఆరాధించాలి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మార్చి నెల 10వ తేదీ మతత్రయ ఏకాదశి తర్వాత నుండి కూడా 90 రోజుల పాటుగా మీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి మార్పులు మీ జీవితంలో మీరు చూస్తారు. మీ మీ రంగాల్లో చాలా మంచి చక్కటి ఫలితాలు పొందుతారు. విందు వినోద కార్యక్రమాల్లో కూడా చక్కగా పాల్గొంటారు. మీ ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుండి ప్రశంసలు కూడా లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు చక్కగా అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. మొహమాటం వలన ధనం వ్యయం జరిగే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త. శ్రీ లక్ష్మీ శ్లోకం చదవాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో అయితే చక్కగా మారబోతుంది. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా మీరు కోరుకున్నట్లుగానే జరుగుతుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆటంకాలన్నీ లేకుండా ఆ పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి చిహ్నము ఎద్దు అధిపతి శుక్రుడు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని గడుపుతారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు అనేవి సేకరించడం అనే అభిరుచిని కూడా వీరు కొద్దిగా కలిగి ఉంటారు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతోంది. మీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా ఏదైతే కోరుకున్నారో అది మీకు దక్కుతుంది. మీరు ఊహించలేనటువంటి విధంగా మీ జీవితం అయితే పూర్తిగా మారుతుంది. వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, 2025 వీరి జీవితాన్ని ఏ విధంగా మార్చబోతోంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మే నెల 2025 నుండి కూడా వృషభ రాశి వ్యక్తులు తమ పనిలో కొన్ని జాప్యాలు మరియు ఇబ్బందులను అయితే ఎదుర్కొనవచ్చు. మీరు కొన్ని ఆర్థిక నష్టాలను చవిచూడవచ్చు. ప్రణాళికలు లేకపోవడం మరియు తప్పుడు నిర్ణయాల కారణంగా కూడా మీరు కొంచెం డబ్బును అనేవి కోల్పోయే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈలోగా పెద్ద నిర్ణయాలు తీసుకోకండి లేదా పెద్ద పెట్టుబడులు పెట్టవద్దండి. మీ యొక్క మార్గంలో చాలా మార్పులు వస్తున్నాయని మీరు చూస్తారు. వృషభ రాశిలో ఉన్న వ్యక్తులు మీ కుటుంబ జీవితంలో ఆటంకాలు అనేవి ఆశించవచ్చు. మొదటి కొన్ని నెలలు మీ యొక్క జీవితాన్ని కొంచెం ప్రభావితం చేయవచ్చు. మొదటి కొన్ని నెలలు మీ యొక్క సంబంధాల్లో కృషి చేయకుండా ఉండడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. మీ యొక్క భాగస్వామితో వాదనలను నివారించడం ద్వారా కూడా మీరు తమ సంబంధాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క భాగస్వామిని చెప్పేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి మరియు వినండి కూడా. విషయాలను పరస్పరం చర్చించుకోండి మరియు విషయాలను స్వయంచాలకంగా మెరుగుపడుతున్నాయని మీరు భావించవచ్చు. వృషభ రాశి వ్యక్తుల వైవాహిక జీవితంలో ఉద్రిక్తత అనేది ఉండవచ్చు. మీరు మీ యొక్క భాగస్వామి నుండి కూడా కొన్ని నిబద్ధత అనేది లేదు అనే వైబ్లనైతే రావచ్చు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారు సాధారణంగా సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా ఉంటుందండి. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. దాని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యంలో అయినా సరే సులభంగా వీరు చేసేస్తూ ఉంటారు. అయితే వీరు పొగడ్తల క్లాసులు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పనిని చేయించుకునే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వీరికి చాలా ఆసక్తి కూడా కలిగి ఉంటారు. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు కూడా వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యము క్రమంగా క్షీణించే అవకాశాలున్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించినటువంటి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్ట వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు.
అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు, మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వీరు శ్రమపడిన కారణంగా, వయసులో వీరు శ్రమపడిన కారణంగా చాలా ఇబ్బందులు అనేవి వీరు ఎప్పుడు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరించే గుణాన్ని కలవారుగా ఉంటారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు కూడా. అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోని మనస్తత్వాన్ని కూడా వీరు కలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో కూడా వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చక్కగా హ్యాండిల్ చేస్తారు కూడా. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులు. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి వీరికి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటుంటారు. తమ భర్త జీవిత భాగస్వామి వైపు నుండి వీరు ప్రేమానురాగాలు మాత్రమే ఆశిస్తారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.